వినుకొండలో టీడీపీ కార్యకర్తల దాడిలో టీడీపీ కార్యకర్త దాడిలో దాడి కాదది, సినిమాల్లో కూడా చూడనటువంటి అది దారుణమైన హింసకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బలైపోయారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండకు వెళ్తూ ఉన్నారు. యాక్చువల్గా ఈ సంఘటన జరిగిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. పోతున్నది జెండా మోసిన చేతులు ఇరిగిపోతూ ఉన్నాయి, నినాదాలు చేసిన గొంతులు కోసేస్తున్నారు అని వాళ్ళు చాలా చాలా ఆవేదన, వాళ్ళది ఒక ఆవేదన. సో ఈ ఆవేదనలో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవాలి, కొన్ని దూకుడుగా నిర్ణయాలు తీసుకోవాలి, కొన్ని అగ్రెసివ్గా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కొందరు కోరుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో ఈరోజు విజయ్ వినుకొండ వెళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశంలో ఏం మాట్లాడతారు? కనీసం ఢిల్లీ ఏమంటారు ప్రముఖులు ప్రముఖులు ఇన్ the sense హోంశాఖ మంత్రులు, ప్రధాని, రాష్ట్రపతి, మానవ ఏమంటారు హ్యూమన్ రైట్స్ కమిషను, వీళ్ళ దృష్టికన్నా తీసుకెళ్తారా? కంప్లైంట్ చేస్తారా? ఒక ఒత్తిడి తీసుకొని వస్తారా? ఢిల్లీకి వెళ్ళి ప్రెస్ను అడ్రస్ చేస్తారా? ఈ అన్ని విషయాల కోసం డెఫినెట్లీ వైసీపీ క్యాడర్ ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు ఎవరైనా కనుక కొత్త ప్రభుత్వానికి టైం ఇవ్వాలి అంటే దాన్ని అంగీకరించకూడదు మనం. ఎందుకని? ఇదేమి పాలసీస్ మీద జరుగుతున్న డిస్కషన్ కాదు, కాస్త టైం ఇవ్వడానికి. ప్రణాళిక పోతూ ఉన్నాయి, దారుణాలు, దుర్మార్గాలు. మరి వీటిని డెఫినెట్లీ గట్టిగా ఎదుర్కొనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి అగ్రెసివ్ స్టెప్స్ ఉండాలి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ క్యాడర్ కోరుకోవడంలో తప్పేం లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ముందుకెళ్తారు? ఈరోజు మీడియా సమావేశంలో ఏమైనా కీలక నిర్ణయాలు ప్రకటిస్తారా? లేకపోతే మళ్ళీ ఇంకా సైలెంట్ అయిపోయి ఏదైనా ట్విట్టర్కే పరిమితం అవుతారా అన్న ప్రశ్నలు అయితే వైసీపీ క్యాడర్ని తొలచేస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయం, సో that ఆ నిర్ణయం అన్నది వైసీపీ క్యాడర్కి ధైర్యం ఇవ్వడమే కాదు, డెఫినెట్లీ అధికార పార్టీ యొక్క అకృత్యాలను ఎండగట్టే విధంగా ఉండాలి అన్నది వాళ్ళ కోరిక. అఫ్ కోర్స్ నిజమేగా, ఇన్ని ఆకృత్యాలు జరిగినా కనీసం ఏ సంస్థకు ఫిర్యాదు చేయలేదన్నది వాళ్ళ ఆక్రందన, వాళ్ళ ఆక్రోశం. మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు స్పందిస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు అంటే చూద్దాం.